నమస్కారం. నోమ్ చామ్స్కీ, మీరు పేరు వినిన్నారు కదా. నోమ్ చామ్స్కీ ఒక మంచి మాట చెప్పాడు, నాకు చాలా నచ్చింది. ఏమిటి అంటే, ఎవరో వచ్చి మీ మెదడులో నిజాన్ని గుమ్మరించరు, నిజమేదో మీకు మీరే తెలుసుకుని మీ మెదడులో భద్రపరుచుకోవాలి. నిజమేదో మీకు మీరే తెలుసుకొని మీ మెదడులో భద్రపరుచుకోవాలి తప్ప ఎవరో వచ్చి నిజాల్ని మీ మెదడులో గుమ్మరిస్తారు అని అనుకోకూడదు అన్నాడు నోమ్ చామ్స్కీ. మనకు ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి. అందులో నిజమేది అబద్ధమేది అనేది నిర్ణయించుకోవాల్సింది మనకు మనమే. మనకు అనేక మంచివి చెడ్డవి, నిజాలు అబద్ధాలు అన్ని రకాలుగా అన్ని వైపుల నుండి తెలుస్తూ ఉంటాయి. అందులో నుంచి నిజం అనేది ఏమిటి అనేది నిగ్గు తెలుసుకోవాల్సినది మనమే. ఈ మాట ఎందుకు గుర్తొచ్చింది అంటే, ఈ దేశాన్ని యాభై నాలుగేళ్లు పాలించిన ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ ఏదైతే ఉందో దానికి ఉన్న బ్యాంకు బ్యాలెన్స్ కన్నా ఇటీవల పదహారేళ్లు మాత్రమే పాలించిన మరొక జాతీయ పార్టీ బీజేపీకి డెబ్భై ఐదు రెట్లు ఎక్కువగా బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. యాభై నాలుగేళ్లు పాలించిన వాళ్ళకంటే పదహారేళ్లుగా పాలించిన వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ డెబ్భై ఐదు రెట్లు ఎక్కువగా ఉంది. అంటే దీన్ని బట్టి మనకేం అర్థం అవుతుంది? దోపిడీ చేస్తున్నది ఎవరు అనేది స్పష్టంగా అర్థమవుతుంది అర్థం చేసుకుంటే. ఇప్పుడు ఈ బీజేపీ వారి మాతృ సంస్థ ఉంది ఆర్ఎస్ఎస్, అది రిజిస్టరే కాలేదు. అట్లా రిజిస్టర్ కాని ఒక సంస్థకు అన్నన్ని కోట్ల డబ్బులు ఎలా వచ్చాయి? ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం నూట యాభై కోట్లతో నిర్మించుకుంది. ఇది పన్నెండంతస్తుల టవర్లు మూడున్నాయి, విశాలమైన పార్కింగ్ వసతి, ఒక మూడు వందల కార్లు పార్కు చేసుకునే వసతి, జిమ్ము, స్విమ్మింగ్ పూలు, రెస్టారెంట్లు, ఏటీఎంలు అన్నీ అందులో ఏర్పరచుకున్నారు. మూడున్నర నాలుగు ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. మరి ఇంత డబ్బు ఎక్కడిది? ఆర్ఎస్ఎస్ అనేది రిజిస్టర్ కాని ఒక సంస్థ. ఇది ఎవరి పేరుతో చెప్తారు? ఇది మోడీ ఆదాయమా, అమిత్ షా ఆదాయమా, మోహన్ భగవత్ ఆదాయమా? ఎవరిది? ప్రశ్నించేవారికి జవాబు చెప్పేవాడు లేడు. అందరూ నోర్లు మూసుకొని గప్చిప్పుగా ఉంటారు. ప్రతిపక్షాల మీద దాడులు చేస్తారు, సామాన్యుల్నేమో కాల్చుకు తింటున్నారు. ఇది ఎంతకాలం మనకు తెలుసు కదా. నూట డెబ్భై ఏళ్ల క్రితం జ్యోతిబా ఫూలే దంపతులు పూణేలో ఒక పాఠశాల భవనాన్ని స్థాపించారు. అది దాన్ని చారిత్రక భవనంగా గుర్తించి దాన్ని సంరక్షించాల్సిన బాధ్యత భారత ప్రభుత్వానిది కదా, మహారాష్ట్ర ప్రభుత్వానిది కదా. అవేమీ చూడకుండా ఆ పాఠశాల భవనాన్ని కూల్చేశారు. ఎందుకు? వాళ్లకు విద్య మీద అసలు పట్టింపే లేదు. ఎందుకు లేదంటే అక్కడ పరిపాలన సాగిస్తున్న వాళ్ళకే విద్య లేదు వ్యక్తిగతంగా. ఇంకా వాళ్ళు విద్య మీద ఏం దృష్టి పెడతారు? పిల్లల సిలబస్లు మార్చారు, వాళ్ళ భవిష్యత్ అంతా అంధకారం చేస్తున్నారు. ఇంకొక విషయం చూడండి, గత ఐదేళ్లలో గనక స్కూలు నుంచి డ్రాప్అవుట్స్ అంటే స్కూలు మానేసి చిల్లర పనులు చితక పనులు చేసుకుంటూ జీవనం గడుపుతున్న బాలబాలికల సంఖ్య పెరిగిపోతుంది. ఇది దేశంలో ఎక్కడెక్కడో కాదు, ఈ మహామహానాయకులు ఎక్కడి నుంచి అయితే వచ్చారో ఆ గుజరాత్ రాష్ట్రంలోనే మూడు వందల నలభై ఒకటి శాతం స్కూలు విద్యార్థులు డ్రాప్అవుట్స్ ఉన్నారు. అంటే అది రెండు పాయింట్ నాలుగు లక్షల పిల్లలు బడి మానేసి, చదువు మానేసి రోడ్లెంబడి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించే శ్రద్ధ గుజరాత్ ప్రభుత్వానికి లేదు, కేంద్ర ప్రభుత్వానికి అసలే లేదు. ఎందుకంటే అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ విద్య పట్ల అవగాహనే లేదు. అది మనకు అన్ని రకాలుగా ప్రతి సందర్భంలోనూ అర్థమవుతూనే ఉంది. ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, రేప్ కేసులలో దొరుకుతున్న వాళ్ళందరూ బీజేపీ నాయకులు, డ్రగ్ మాఫియాలో దొరుకుతున్న వాళ్ళందరూ బీజేపీ నాయకులు. తర్వాత బాంబు పేలుళ్లలో శిక్షణ ఇచ్చిందెవరు? ఆర్ఎస్ఎస్ సంస్థ. అది ఇస్తూనే ఉంది. ఇంకా దాని మీద అజమాయిషీ చేసేవాళ్లే లేరు. ఎందుకంటే ప్రభుత్వమే వాళ్ళ చేతిలో ఉంది, ఎవడు చేస్తాడు? అయితే అట్లా బాంబు పేలుళ్ళు అయినప్పుడల్లా ఈ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ ఏం చెప్తారంటే, ఆ నింద ముస్లింల మీద పెట్టి దేశ ప్రజల యొక్క దృష్టిని అటువైపు మళ్లించి విద్వేషపూరితమైన ప్రసంగాలు చేయటానికి పూనుకుంటున్నారు. ఒక గొప్ప విషయం ఏమిటంటే, డ్రగ్ కేసులో బీజేపీ నేత ఇంకో ఆయనతో పాటు ఇంకో ఆరుగురు నిందితుల్ని కోర్టు నిర్దోషులుగా విడుదల చేసింది. అట్లా నిర్దోషులుగా విడుదల చేసినందుకు ఒక మణిపూర్ పోలీస్ అధికారిణి, లేడీ ఆఫీసర్ తౌనోజం బృందా, తౌనోజం బృందా అని ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ తనకు దొరికిన తనకు లభించిన బ్రేవరీ అవార్డ్, ప్రభుత్వం ఇస్తుంది కదా బ్రేవరీ అవార్డ్ అని ఆమెకు ఇచ్చారు లోగడ. అయితే ఆ బ్రేవరీ అవార్డును గవర్నమెంట్కు తిప్పి పంపి ఈ విషయం మీద తన నిరసనను గట్టిగా వినిపించింది. బీజేపీ నేత ఆయనతో పాటు మరో ఆరుగురిని ఆ కోర్టులో నిర్దోషికులుగా విడుదల చేశారు. అదంతా పోలీస్ అధికారిని కాబట్టి ఆమెకు తెలుసు, నిజంగా దోషులు ఎవరు అనేది ఆమెకు తెలుసు. దోషులు వీళ్ళైతే వీళ్ళు నిర్దోషులు అని కోర్టు చెప్పటాన్ని సహించలేక తన నిరసనను వ్యక్తం చేస్తూ తనకు అతి కష్టం మీద సాధించుకున్న ఆ బ్రేవరీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ముఖం మీద తిప్పికొట్టింది. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇంకొక విషయం చూడండి, దేశ పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ప్రస్తుతం మనకు ప్రపంచ దేశాలు నూట ఎనభై దేశాలలో పర్యావరణం అతి తక్కువ నాణ్యత గల గాలి వాతావరణం ఉన్న దేశాలలో మనది చిట్ట చివర ఉంది. పర్యావరణ పనితీరులో భారతదేశం నూట ఎనభై దేశాలలో దీని స్థానం నూట డెబ్భై ఆరవ స్థానం, అంటే ఆల్మోస్ట్ చిట్ట చివరిలో ఉంది. మీడియా స్వేచ్ఛకు సంబంధించి చెప్పుకోవాలంటే నూట ఎనభై దేశాలలో భారత్ది నూట యాభై ఒకటవ స్థానంలో ఉంది. చూడండి ఎంత దిగువన పడిపోయింది. అట్లాగే ప్రపంచంలో ఉన్న సంతోషకరమైన దేశాలు, హ్యాపీనెస్, అట్లాంటి దేశాలు నూట నలభై ఏడు ఉంటే అందులో భారత్ది నూట పద్దెనిమిదో స్థానం. ఇది మరీ దారుణంగా ఉంది. Global hunger index, global hunger ఇండెక్స్లో నూట ఇరవై మూడు దేశాలలో భారత్ది నూట రెండవ స్థానం. అంటే మన చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న దేశాల కంటే కూడా భారత్ దిగువ స్థాయిలో పడిపోయి ఉంది. ఇక అవినీతికి సంబంధించి నూట ఎనభై దేశాలలో భారత్ది తొంభై ఆరో స్థానం. మానవాభివృద్ధి, హ్యూమన్ రిసోర్సెస్కు సంబంధించిన విషయాలలో నూట తొంభై మూడు దేశాల లెక్క తీస్తే భారత్ది నూట ముప్పైవ దేశం. మీరు ఏ విషయమైనా తీసుకోనండి, అది భారతదేశానికి అన్వయించి చూస్తే అది ఎక్కడో అట్టడుగున పడి ఉంది. ఇది మన పరిపాలకుల యొక్క పాలన, వాళ్ళ ఎఫిషియన్సీని చెప్తున్న డేటా. అందుకే ఇవన్నీ చూసి మనలాంటి వాడికే ఒక ఆలోచన వచ్చింది, రూపాయి పడిపోతుంది పడిపోతుంది అని అనటం ఎందుకండి, మనం ఈ రూపాయి పేరు మార్చుకొని డాలర్ అని పెట్టుకుందాము.
అప్పుడు రూపాయి విలువ పడిపోదు కదా. అట్లాగే కాలుష్యం అని అందరూ మాట్లాడుతున్నారు కదా, ఆ కాలుష్యం యొక్క పేరు మార్చామనుకోండి, పరిశుభ్రత అని పెట్టుకోండి. పరిశుభ్రతలో మేము ఇంత నాణ్యంగా ఉన్నాము, అక్కడ కాలుష్యం పెరుగుతూ ఉంటే మన పరిశుభ్రం మనది పెరుగుతూ ఉంటుంది. కాలుష్యానికి పేరు మార్చి పరిశుభ్రత అని పెట్టుకుంటే సరిపోతుంది. అట్లాగే దుర్వాసన ఉందనుకోండి, దుర్వాసన పేరు మార్చి సుగంధం అని పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా పేర్లు మార్చడం వాళ్ళకి అలవాటే కాబట్టి గల్లీల పేర్లు, ఊళ్ళ పేర్లు, వీధుల పేర్లు, మ్యూజియంల పేర్లు చాలా నిరసించవలసిన విషయం ఏమిటి అంటే, అలహాబాదులో నెహ్రూ మ్యూజియంను పేరు మార్చి ప్రైమ్ మినిస్టర్స్ మ్యూజియం అని పెట్టారు. ఏ ప్రైమ్ మినిస్టర్ది అందులో ఏ వస్తువు లేదు, అన్నీ మొత్తానికి మొత్తంగా నెహ్రూ ఉన్నాయి, ఆయన సొంత ఆస్తి. అలహాబాదులో ఒకప్పుడు ఆయన నివాసం ఉన్న ఇల్లు, దాని పేరు కూడా మార్చి ప్రైమ్ మినిస్టర్ అంటే నెహ్రూ పేరు వినబడకూడదు అని వీళ్ళ ఆకాంక్ష. ఆ విధంగా సఫలం అవుతున్నారు. అందువల్ల నా సజెషన్ ఏమిటంటే, డాలర్ డాలర్ ఎందుకు, మన రూపాయి పేరు మార్చి డాలర్ అని పెట్టుకుందాం, కాలుష్యం పేరు మార్చి పరిశుభ్రత అని పెట్టుకుందాం. ఇట్లా అన్ని పేర్లు మార్చుకొని పెట్టుకుంటే మనం చాలా హాయిగా ఉండొచ్చు కదా. ఆకలి ఆకలి అనే దాని పేరు మార్చేసి సుఖం అని పెట్టుకుందాం. ఎంత ఆకలి అయితే అంత సుఖం మనకు కలుగుతుంది అని మనకు అనిపిస్తుంది అన్నమాట. ఆ రకంగా మనం సంతోషంగా ఉండొచ్చు. సో ఈ దేశ ప్రజలకు ఒక సులభమైన మార్గం నాకు దోచింది, మీతో పంచుకున్నాను. మీరు కూడా ఆలోచించండి. నేను చెప్పిన విషయాల్లో నిజాలున్నాయా అబద్ధాలున్నాయా మీరు కూడా చెక్ చేయండి. చెక్ చేసి అందులో నిజాలుంటేనే మీరు స్వీకరించండి. మరోసారి మరో విషయం మీద మాట్లాడుకుందాం. సెలవు.